హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఈ దేశం భలే విచిత్రంగా ఉంటుంది కదా. ఒకవైపు బడాబడా బిల్డింగ్లు, గాల్లో తేలిపోయే మెట్రోలు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, ఇవన్నీ చూస్తే ఇండియా రాబోయే కాలానికి సిద్ధమైపోయింది అనిపిస్తుంది కదా. కానీ అదే సమయంలో ఇంట్లో నీళ్లు లేక బకెట్లతో తెచ్చుకునేవాళ్ళు, ఒకే గదిలో ఐదుగురు సర్దుకొని బతికేవాళ్ళు, ఈ రెండు ప్రపంచాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ఒక షైనింగ్ ఇండియా కథ, మరొకటి స్ట్రగ్లింగ్ ఇండియా కథ. ఒక నిజం చెప్తాను వినండి. దేశంలోని మొత్తం సంపదలో 45% కేవలం 1% మంది దగ్గరే ఉంది. కానీ దేశంలో ఉండే సగం మంది పేదవాళ్ళ దగ్గర కేవలం 3% మాత్రమే ఉంది. ఈ లెక్కలు చూస్తే మరి ఈ ఎదుగుదల ఎవరి కోసం అని అనిపించట్లేదా? మనం ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఆ గొప్పతనం మనలాంటి సామాన్యుల జీవితాలు ఎందుకు కనిపించడం లేదు? ఈ వీడియోలో ఈ ఇండియా గ్రోత్ పారాడాక్స్ వెనుక ఉన్న అసలు కారణాలు, మనల్ని షాక్ గురి చేసే నిజాలను సింపుల్గా వివరించుకుందాం. మొదట కొన్ని బేసిక్స్ అర్థం చేసుకుందాం, ఎందుకంటే మన సమస్య ఈ పదాల్లోనే ఉంది. GDP, gross domestic product, అంటే ఒక దేశం ఒక సంవత్సరంలో తయారు చేసే goods and services monetary value. సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం మొత్తం సంపాదించిన ఇన్కమ్ లాంటిది. ఇప్పుడు India GDP 4.19 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది చాలా పెద్ద నంబర్ కదా. అందుకే మనం నాలుగో అతిపెద్ద ఎకానమీ అని చెప్పుకుంటాం. కానీ GDP పర్ క్యాపిటా అనే మరో ముఖ్యమైన పదం ఉంది. ఇది ఒక దేశం మొత్తం ఇన్కమ్ను ఆ దేశ జనాభాతో భాగిస్తే వచ్చే యావరేజ్ ఇన్కమ్. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్తో చూద్దాం. మీ ఇంట్లో మొత్తం నలుగురు ఉన్నారనుకోండి. మీ మొత్తం కుటుంబ ఆదాయం నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది. అది మీ ఇంటి GDP. ఇప్పుడు ఒక్కొక్కరికి యావరేజ్గా ఎంత వస్తుంది? 1,00,000 రూపాయలు డివైడెడ్ బై 4 అంటే 25,000. ఇది మీ ఇంటి పర్ క్యాపిటా ఇన్కమ్. ఇప్పుడు ఈ లాజిక్ను దేశాలకు అప్లై చేసి చూద్దాం. మన India GDP చాలా పెద్దదే, కానీ మన దేశ జనాభా కూడా ఏకంగా 145 కోట్లకు పైగా ఉంది. అదే జర్మనీ జనాభా మనతో పోలిస్తే 17 రెట్లు తక్కువ, యూకే జనాభా 21 రెట్లు తక్కువ. మన దేశ పర్ క్యాపిటా ఇన్కమ్ కేవలం $2,880 మాత్రమే. అదే యూకే పర్ క్యాపిటా ఇన్కమ్ $54,950. Germany per capita income $55,910. అంటే వాళ్ళ దేశం మొత్తం సంపాదన మనకంటే తక్కువైనా జనాభా తక్కువ కాబట్టి ఒక్కో మనిషికి మనకంటే 20 రెట్లు ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. అందుకే మన దేశ GDP ఎంత పెద్దదైనా ఒక్కో వ్యక్తి దగ్గర ఎక్కువ డబ్బు ఉన్నట్లు కాదు. సరే, GDP పర్ క్యాపిటా తక్కువ ఉంటే ఇంకా చాలామంది జీవితాలు కష్టంగా ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. కానీ సమస్య పర్ క్యాపిటాతో ఆగట్లేదు. ఆ సంపాదన మొత్తం కొంతమంది దగ్గరే పోగుపడుతుంది. దీన్ని అర్థం చేసుకోవాలంటే రెండు రకాల డేటాలు ఉన్నాయి. అవి ఒకదానితో ఒకటి పూర్తిగా భిన్నంగా కనిపిస్తాయి. మొదటి నరేటివ్, వరల్డ్ బ్యాంక్ డేటా ప్రకారం ఇండియా ప్రపంచంలోనే అత్యంత ఈక్వల్ కంట్రీస్లో ఒకటి. దీన్ని జీనీ కోఫిషియంట్ అనే వాల్యూతో కొలుస్తారు. ఇది ఇన్ఈక్వాలిటీని కొలిచే కొలమానం. 0 అంటే పర్ఫెక్ట్ ఈక్వాలిటీ, 100 అంటే అబ్సల్యూట్ ఇన్ఈక్వాలిటీ. మన జీనీ కోఫిషియంట్ 25.5గా ఉంది.
ఇది యుఎస్, చైనా కంటే చాలా తక్కువ. ఈ లెక్కన మన కంట్రీలో అందరి దగ్గర సమానంగా డబ్బు ఉన్నట్టు కనపడుతుంది. రెండో నెరేటివ్, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ డేటాబేస్ మరియు ఆక్స్ఫామ్ లాంటి సంస్థల రిపోర్ట్ని చూస్తే పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆక్స్ఫామ్ రిపోర్ట్ ప్రకారం మన దేశంలో రిచెస్ట్ 1% జనాభా దగ్గర దేశంలోని మొత్తం సంపదలో 40%కి పైగా ఉంది. అదే బాటమ్ 50% జనాభా దగ్గర కేవలం 3% సంపద మాత్రమే ఉంది. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ డేటాబేస్ ప్రకారం మన ఇన్కమ్ జీనీ కోఫిషియంట్ 61గా ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత అన్ఈక్వల్ కంట్రీస్లో ఒకటిగా మనల్ని నిలబెడుతుంది. ఈ రెండు డేటాలు ఎందుకు ఇలా కాంట్రడిక్టరీగా ఉన్నాయి? ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ కన్సంప్షన్ బేస్డ్ జీనీని ఉపయోగిస్తుంది. అంటే ప్రజలు ఎంత ఖర్చు పెడుతున్నారు అని చూస్తుంది. కానీ World Inequality Database income and wealth based జీనీని ఉపయోగిస్తుంది. అంటే ప్రజలు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపద ఉంది అని చూస్తుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోండి. మీ దగ్గర 10 కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ మీరు మంత్కి 50,000 రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తున్నారు. మీ పక్కింట్లో వ్యక్తి దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి. అతను కూడా 50,000 మాత్రమే ఖర్చు చేస్తున్నాడు. కన్సంప్షన్ పరంగా మీ ఇద్దరి మధ్య గ్యాప్ కనిపించదు. కానీ ఇన్కమ్ అండ్ వెల్త్ పరంగా చూస్తే మీ ఇద్దరి మధ్య గ్యాప్ ఆకాశానికి పాతాళానికి ఉన్నంత గ్యాప్ ఉంటుంది. అందుకే కన్సంప్షన్ బేస్డ్ డేటా అసలైన ఇన్ఈక్వాలిటీని హైడ్ చేస్తుంది. సరే, GDP పెరిగినా ఆ సంపద సామాన్య ప్రజలకు ఎందుకు చేరట్లేదు అనే దానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. అసంఘటిత రంగం. మన దేశంలో దాదాపు 92% వర్కర్స్ ఇన్ఫార్మల్ సెక్టర్లో పనిచేస్తున్నారు. వీళ్లకు ఎలాంటి సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ ఉండవు. అంటే పెయిడ్ లీవ్, హెల్త్ ఇన్సూరెన్స్ లేదా రిటైర్మెంట్ పెన్షన్ లాంటివి ఏవీ ఉండవు. ఒకరోజు పనిచేస్తే డబ్బులు వస్తాయి, లేకపోతే లేదు. దేశ ఎకనామిక్ గ్రోత్లో ఈ రంగం దాదాపు 50% కంట్రిబ్యూషన్ ఇస్తుంది. కానీ ఈ వర్కర్స్ మాత్రం ఎప్పుడూ ఒక ఎకనామిక్ ఇన్సెక్యూరిటీలో ఉంటారు. అందుకే GDP పెరిగినా వాళ్ళ జీవితాల్లో సెక్యూరిటీ పెరగదు. వ్యవసాయ సంక్షోభం. మన జనాభాలో చాలా మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. సుప్రీంకోర్టు కమిటీ రిపోర్ట్ ప్రకారం కేవలం వ్యవసాయంపై ఆధారపడిన ఒక రైతు రోజుకి 27 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాడు. ఈ ఇన్కమ్తో ఒక డీసెంట్ లైఫ్ గడపడం అసాధ్యం. అప్పులు పెరిగిపోయి చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనికి తోడు క్లైమేట్ చేంజ్ కారణంగా అకాల వర్షాలు, ఫ్లడ్స్, హీట్ వేవ్స్ లాంటి పెరిగి చిన్న సన్నకారు రైతులు నష్టపోతున్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మినిమం సపోర్ట్ ప్రైస్ లాంటి పథకాలు కూడా కొంతమంది రైతులకు మాత్రమే అందుతున్నాయి. Jobless growth. దేశం ఎకానమిక్ గ్రోత్ సాధిస్తున్నా దానికి తగ్గట్టుగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరగడం లేదు. దీనికి ఒక ఉదాహరణ ఇటీవల యూఎస్ విధించిన కొత్త టారిఫ్స్. ఈ టారిఫ్స్ వల్ల మన textiles, gems and jewellery, auto parts లాంటి ఎక్స్పోర్ట్ సెక్టర్స్ దెబ్బతిన్నాయి. దీనివల్ల లక్షల ఉద్యోగాలకు ప్రమాదం ఏర్పడింది. Social barriers. ఒక దేశం ఎంత అభివృద్ధి చెందిందనేది కేవలం డబ్బుతోనే కాదు, దాని పౌరుల ఆరోగ్యం, ఎడ్యుకేషన్ పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఈ రెండు రంగాల్లోనూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
మన దేశంలో 75% హెల్త్ కేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పట్టణాల్లోనే ఉంది. కానీ 73% జనాభా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు. దీంతో గ్రామీణ ప్రాంత ప్రజలు వైద్యం కోసం చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. అంతేకాదు, మన ఆరోగ్య ఖర్చులో దాదాపు 80% ప్రజలే తమ జబ్బుల్లో నుంచి పెట్టుకుంటున్నారు. ఒక్కోసారి ఒక జబ్బు వస్తే ఒక కుటుంబం మొత్తం అప్పుల్లో కూరుకుపోతుంది. ఆయుష్మాన్ భారత్ లాంటి మంచి పథకాలు ఉన్నప్పటికీ సరైన అవగాహన లేకపోవటం, డాక్యుమెంట్లు లేకపోవటం, ఆసుపత్రులు సహకరించకపోవటం లాంటి సమస్యల వల్ల దాని పూర్తి పొటెన్షియల్ ప్రజలకు చేరటం లేదు. విద్యలో కూడా రూరల్ అర్బన్ డివైడ్ స్పష్టంగా కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల లిటరసీ రేట్ 77% అయితే పట్టణాల్లో ఇది 90%. అంతేకాదు, గ్రామీణ స్టూడెంట్స్ పట్టణ విద్యార్థుల కంటే 30% ఎక్కువగా చదువు మానేస్తున్నారు. ఇప్పుడు షాడో స్కూలింగ్ అంటే ప్రైవేట్ ట్యూషన్ లేకపోతే చదువు ఉండదనే పరిస్థితి వచ్చేసింది. దీనికి అయ్యే ఖర్చును పట్టణ ప్రజలు భరిస్తున్నంతగా గ్రామీణ ప్రాంత ప్రజలు భరించలేకపోతున్నారు. సరే, మరి ప్రభుత్వాలు ఏం చేయట్లేదా? చేస్తున్నాయి. కానీ వాటిలోనే కొన్ని సమస్యలు ఉన్నాయి. వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం 2011 నుంచి 2023 మధ్యలో 17.1 కోట్ల మంది ప్రజలు ఎక్స్ట్రీమ్ పావర్టీ నుంచి బయటపడ్డారు. ఇది ఒక అద్భుతమైన అచీవ్మెంట్. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాంటి పథకాలు మంచి ఫలితాలనిచ్చాయి. కానీ MGNREGA లాంటి పెద్ద పథకాలను చూస్తే వాటి అమలులో చాలా సమస్యలు ఉన్నాయని తెలుస్తున్నాయి. కూలీలకు డబ్బులు సరిగ్గా రాకపోవటం, ఆలస్యం జరగటం, అవినీతి, అవగాహన లోపం వంటి సమస్యల వల్ల ఈ పథకాలు పూర్తిగా ప్రజలకు చేరడం లేదు. అంటే పథకాలు మంచి ఉద్దేశంతో డిజైన్ చేసినా వాటి ఇంప్లిమెంటేషన్ సరిగ్గా జరగకపోవటం వలన ఆశించినంతగా ప్రజల జీవితాలను మార్చలేకపోతున్నాయి. సరే, ఇప్పుడు ఈ మొత్తం విషయాన్ని ఒకసారి సమ్మరైజ్ చేద్దాం. ఒక సామాన్య భారతీయుడి జీవితం 20 ఏళ్లుగా ఎందుకు మారడం లేదు అనే ప్రశ్నకు సమాధానం ఒక కారణం కాదు, చాలా కారణాల కలయిక. మొత్తం దేశం సంపద పెరిగినా మ్యాసివ్ పాపులేషన్ వల్ల పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా తక్కువగా ఉంటుంది. ఆ తక్కువ సంపద కూడా సమానంగా పంచబడట్లేదు. రిచెస్ట్ 1% దగ్గరే చాలా వెల్త్ ఉంటుంది. ఫార్మల్ జాబ్స్ లేకపోవటం, అగ్రికల్చర్ రంగంలో కష్టాలు, జాబ్లెస్ గ్రోత్ వంటి స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ సామాన్య ప్రజలను అణచివేస్తున్నాయి. హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ లాంటి ముఖ్యమైన సర్వీసెస్ కూడా చాలా మందికి అందుబాటులోకి రావడం లేదు. ప్రభుత్వ పథకాలు మంచివే అయినా వాటిని అమలు చేయడంలో చాలా ఇంప్రూవ్మెంట్స్ కావాలి. అందుకే ఎకనామిక్ గ్రోత్ అంటే కేవలం GDP number పెరగడం కాదు, ఆ గ్రోత్ ఫలితాలు కింద వరకు చిట్ట చివరి మనిషికి కూడా చేరినప్పుడే నిజమైన అభివృద్ధి. అప్పుడే మన దేశం ప్రపంచంలో ఒక ఎకనామిక్ పవర్ హౌస్గా మాత్రమే కాదు, ఒక ట్రూలీ గ్రేట్ నేషన్ అవుతుంది. మీకు ఈ విషయాలు అర్థమయ్యాయా అని అనుకుంటున్నాను. ఈ టాపిక్ గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks.